దేవునికి ప్రియమైన వారులారా, మీరందరూ బాగున్నారా? మరొక దినం ఉదయకాలమున ఈ గెత్సేమనే వాగ్దాన సందేశాల్లో మీతో కలుసుకోవటానికి మహాకృపను దేవుడు అనుగ్రహించాడు. ఆ రాత్రి మీరు ప్రార్థన చేసుకొని పరున్నారు. మీరు మీ కుటుంబాలు సంతోషంగా ఉన్నారా? మరి ఈ ఉదయకాలము లేక ఈ దినము, ఈ వారంలో మీరు ఏదైనా కార్యాలు కొరకు మీరు ప్రయాసపడుతున్నారా? రాత్రి మీరు, మీ బిడ్డలు, మీ కుటుంబాలు ప్రార్థన చేసుకొని మీరు పడుకొని ఉన్నారు. ఏ కార్యము నిమిత్తమై, ఏ అవసరత నిమిత్తమై, ఏది సాధియాలని మీ కుటుంబాల్లో మీరు మాట్లాడుకున్నారేమో. ఉదయకాలం ప్రార్థన చేసుకుంటున్నారు. పడకల మీద మీరు, మీ పిల్లలు, మీ కుటుంబ సమితము, మీ ఇంటి వారందరూ కూడా కూడి మీరు ప్రార్థన చేస్తూ ఉదయకాలము లేచి ప్రియులారా ఒకరినొకరు మీరు కలుసుకుంటూ ఉన్నారు. ఈ గెత్సేమనే వాగ్దాన సందేశాలు మీకు, మీ కుటుంబాలకు, మీ బిడ్డలకు ఆశీర్వాదకరంగా ఉన్నాయని మేము భావిస్తూ ఉన్నాము. అయితే ఈ ఉదయకాలమున ఒక చక్కటి వాగ్దానాన్ని మీకు అందించి మీ నిమిత్తం నేను ప్రార్థన చేయబోతున్నాను ప్రియులారా. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము మూడవ అధ్యాయములో ఐదో వాక్యములో ఇలాగ వ్రాయబడుతుంది. ఐదవ వచనములో ప్రియులారా, మా వలన ఏదైనా అయినట్లుగా ఆలోచించుటకు మా అంతట మేమే సమర్థులమని కాదు, మా సామర్థ్యము దేవుని వలన కలిగి ఉన్నది. ప్రియులారా, ఆది అపోస్తులు వారు దేవుని చేత పిలువబడి, దేవుని యొక్క ఆ స్వరము విని, దేవుని వాక్యము చేత పట్టబడి, దేవుని సువార్తను ప్రకటిస్తూ, సంఘాలు కడుతూ, దేవుని సేవలో సాగుతూ ఆత్మలు సంపాదించేటప్పుడు అపోస్తుడైన పౌలు ప్రియులారా, అపోస్తులు ఈ మాటను వాడుతూ ఉన్నారు. వారు గొప్ప కార్యాలు చేశారు, అద్భుతాలు చేస్తూ ఉన్నారు. దేవుని చిత్త ప్రకారంగా వారు కొనసాగుతున్నప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరికీ వారి సాక్ష్యాన్ని ఏమని పంచుకుంటున్నారంటే, మేమేదైనా చేసినా, ఏదైనా కట్టినా, ఏదైనా నిలబెట్టినా అది మా వలన కలిగింది కాదు కానీ, అది మా సామర్థ్యము కాదు కానీ దేవుడు మాకివ్వబడిన సామర్థ్యము అంటున్నాడు. అంటే ప్రియులారా, ఈ ఉదయకాలము మీ పడకల మీద లేచి మీరు ప్రార్థన చేస్తున్నారు. ఏదో కార్యము, ఏదో ఆశీర్వాదం, ఏదో ఆలోచన, ఏదో సాధియాలని ఒక నిర్ణయంతో మీరున్నారు. అది మీ వలన కాదు, మీరు చేయలేరు, మీరు సమకూర్చలేరు. ప్రియులారా, మీకు సామర్థ్యము అంటే ఆ బలాన్ని చేకూర్చటానికి, అది సంపాదించటానికి, నిలబెడటానికి సామర్థ్యము సరిపోదు. పౌలుకి దేవుడు ఏమిచ్చాడంటే తాను సామర్థ్యాన్ని ఇచ్చాడు. మిత్రమా ప్రియులారా, ఏదైనా సాధియాలి, సంపాదియాలి, సమకూర్చాలి అంటే మనకు సామర్థ్యము కావాలి. ప్రియులారా, పౌలు అంటున్నాడు, మేము సమకూర్చింది, మేము సంపాదించింది, మేము కొనసాగించింది అది మా సామర్థ్యము కాదు, కానీ దేవుడు మాకు సామర్థ్యాన్ని ఇచ్చాడని పౌలు గారు సాక్ష్యమిస్తున్నాడు. ఒకవేళ మీ బలం సరిపోవట్లేదు, మీ కృషి సరిపోవట్లేదు, మీ ప్రార్థన సరిపోవట్లేదు, మీకు అంత సామర్థ్యం లేదు ఆ ఇల్లు కట్టడానికి, ఆ స్థలము కొనటానికి, వారిని జయించటానికి, లేక మీ పిల్లలను చదివేయటానికి, మీ పిల్లలను పై చదువులకు పంపించటానికి ప్రియులారా మిత్రమా, ఆ సామర్థ్యము లేదు. దేవుని వాక్యములు అంటున్నాడు పౌలు గారు, ఇది మా వలన మా బలము, మా జ్ఞానము, మా సామర్థ్యము కాదు, కానీ దేవుడు మాకు సామర్థ్యాన్ని ఇచ్చాడని ఆలోచన పంచుకుంటూ ఉన్నాడు. మిత్రమా, ప్రియ దేవుని బిడలారా, బైబిల్లో ఇశ్రాయేలీల ప్రయాణములో కూడా ద్వితీయోపదేశ కాండము ఎనిమిదవ అధ్యాయం ప్రియులారా పద్దెనిమిదవ వాక్య భాగంలో ఆ కింద మాట ఒక మాటను ప్రియులారా ఆ మూడవ లైన్లో చూడండి. నేటి వలె స్థాపింపవలనని మీరు భాగ్యము సంపాదించుకొనుటకై మీకు సామర్థ్యము కలుగు చేయువాడు ఆయనే అంటున్నాడు. అంటే ప్రియులారా, మీరు ప్రయాణమే వెళ్తున్నారు, మీరు భాగ్యము సంపాదించుకోవటానికి, భాగ్యము అంటే ప్రియులారా అది స్థలం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, చదువు కావచ్చు, ఉదయకాలం మీరు చేసిన ప్రయాణము లేక ప్రార్థన కావచ్చు అంటున్నాడు. మీరు భాగ్యము సంపాదించుకోవటానికి సామర్థ్యాన్ని దేవుడు కలుగు చేయబోతున్నాడు. ఉదయకాలం దేవుడు మీకు ఇస్తున్న వాగ్దానం ఏమై ఉన్నదంటే, మీరున్న స్థలములో ప్రియులారా మీ కొరకు నేను ప్రార్థన చేయబోతున్నాను. సామర్థ్యము ఏమై ఉన్నది అంటే బైబిల్లో మీరు భాగ్యము సంపాదించుకోబోతున్నారు. ఏదో ఒక అద్భుతమైన, ఆశ్చర్యమైన, మహిమకరమైన భాగ్యాన్ని పరిశుద్ధాత్మదేవుడు మీకు దయచేయబోతున్నాడు, అనుగ్రహించబోతున్నాడు. నిరాశగా ఉన్న దేవుని బిడలారా, నిరుత్సాహంగా ఈ ఉదయకాలము లేచి ప్రార్థన చేస్తున్న దైవజనుడా, దైవజనురాలా, దేవుని వాక్యములో ఇశ్రాయేలీలకు భాగ్యము సంపాదించుకొనుటకని బైబిల్లో రాయబడుతూ ఉన్నది. భాగ్యము ఈ ఉదయకాలమున దేవుడు ఇస్తున్న ఈ గెత్సేమనే వాగ్దాన సందేశాల్లో మీకు సామర్థ్యాన్ని కలుగు చేస్తాడు, అంటే బలమునిస్తాడు, మిమ్మల్ని నిలబెడతాడు. ప్రియులారా, మీ ముందు సాతానుడి శోధనలు బలమైన వారు వచ్చినా కానీ దేవుని బలం ముందు, దేవుడిచ్చే సామర్థ్యం ముందు అది ఏది కూడా నిలబడదు. ఈరోజు ధైర్యంగా ప్రార్థన చేసుకుని వెళ్ళండి. ఈ గెత్సేమనే వాగ్దాన సందేశాల్లో దేవుడు నీతోనే పేరు పెట్టి పిలిచి మాట్లాడుతున్నాడు. ఆయన భాగ్యము, నువ్వు భాగ్యం అంటే ఆశీర్వాదము, అద్భుతమైన కార్యము, ఆశ్చర్యమైన కార్యాన్ని సాధించటానికి దేవుడు ప్రియులారా ఆయన తన శక్తిని, తన సామర్థ్యాన్ని నీకు అనుగ్రహించబోతున్నాడు. మీరు ఏ ప్రాంతములో ఉన్నారో, ఏ స్థలములో పడకల మీద మీరు మ్రోకరించారో మీరు ప్రార్థన చేయండి ప్రియులారా. మీ నిమిత్తం నేను ప్రార్థన చేయబోతున్నాను. ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు.
కృపగలిగిన మా రక్షక మీకు స్తోత్రాలు. అత్యున్నత సింహాసనసీనుడా మీకు వందనాలు. ఉదయకాలం మీ సన్నిధిలో కూడి ఉన్న మీ ప్రజల ప్రభువా, యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ గెత్సేమనే వాగ్దాన సందేశాల ద్వారా నిరాశగా వారు మ్రోకరించారయ్యా. వారు భాగ్యము సంపాదించుకోవటానికి సామర్థ్యాన్ని కలుగుచేయి, బలమును మీరు అనుగ్రహి, నడిపింపును మీరు దయచేయి. ఏ ప్రాంతములో ఏ స్థలములో ప్రభువా నీ బిడ్డలు నిరాశగా ఉన్నారో వారి నిరాశను తొలగించి ఆత్మ సంబంధమైన బలముతో శక్తితో మీరు నింపి మీ నామానికి మీరు మహిమ తెచ్చుకొనమని, సంతానం లేని బిడ్డలకు సంతానం ఇవ్వండి ప్రభువా. చదువుల్లో వెనకబడిన వారికి చదువుల్లో నడిపియండి ప్రభువా. అనారోగ్యములో ఉన్న వారికి ఆరోగ్యం ఇవ్వండి ప్రభువా. అప్పుల సమస్యల్లో మీరు తీర్చి వడ్డీలు రుణాలు తొలగించండి ప్రభువా. ఎవరైతే నిరాశ నిరాశగా నిరుత్సాహంగా ఉన్నారో వారిని ఆదరించి బలపరచమని యేసు నామమున ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మరొక ఉదయకాలమున మనం కలుసుకుందాం.